Hi friends, welcome back to my channel dhanastorys. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నా స్టోరీ మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయడం మర్చిపోకండి. మన స్టోరీకి కాస్త హైప్ ఇవ్వండి, మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Mister శాడిస్ట్ part twenty two. ఎర్ర చీరలో అతను తీసుకువచ్చిన జ్యువెలరీ పెట్టుకొని అందంగా దేవకన్యలా కనిపిస్తుంది వసుంధర గారికి ఆయుష్కి. ఆమెను చూస్తూ కండ్రెప్పలు వేయకుండానే అలానే ఉండిపోతాడు. తలదించుకొని సిగ్గుపడుతూ ఉంటుంది చైత్రిక. చాలా అందంగా ఉన్నావురా అని మెటికలు విరిచి తనని తీసుకొని వచ్చి ఆయుష్ చేతిలో పెడతారు. తన చెయ్యి అందుకొని బయటకు తీసుకువచ్చి వెళ్తూ ఉండగానే అత్తగారి దగ్గర ఆశీర్వాదం తీసుకోమని వసుంధర గారు చెప్తారు. అలాగే అమ్మమ్మ అని చెప్పి వెళ్ళి అంజనా గారి దగ్గర పద్మగారి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది. సంతోషంగా ఉండండి పిల్ల పాపలతో అని దీవిస్తారు ఇద్దరు. ఆయుష్ ఇంకా వెళ్దామా అని పిలిచేసరికి ఎక్కడికి వెళ్తున్నారు నాన్న అని అంజనా గారు అడిగేసరికి వాళ్ళు ప్రైవసీ కోసం ఎక్కడికో వెళ్తున్నారు అంజనా, ఎందుకు వాళ్ళని అలా అడుగుతున్నావు అని అడుగుతారు వసుంధర గారు. అత్తయ్య ఫస్ట్ నైట్ ఇంట్లో కాదా అని అడిగేసరికి కాదు అని సింగిల్ ఆన్సర్ ఇచ్చి ఆవిడ గదిలోకి వెళ్ళిపోతారు. అదేంటి నాన్న మన ఇల్లు ఉండగా ఇంకెక్కడికి వెళ్తున్నారు అని అడుగుతుంది. మాకు నచ్చిన చోటికి వెళ్తాం, మీకు ఆన్సర్ ఇవ్వాల్సిన అవసరం లేదు పిన్ని అని అతని నోటి నుండి రావడమే సైలెంట్గా ఉండిపోతారు. తన చెయ్యి పట్టుకొని బయటకు తీసుకువచ్చి కారులో కూర్చోబెడతాడు. కారు స్టార్ట్ చేసి గేటు దాటగానే రోడ్డుపై కారును పరుగులు పెట్టిస్తాడు. అలా ఊరి చివర ఉన్న వాళ్ళ గెస్ట్ హౌస్ దగ్గరికి తీసుకువస్తాడు. గెస్ట్ హౌస్ ముందు ఉన్న వాచ్మెన్ వచ్చి డోర్ ఓపెన్ చేయగానే కారు లోపలికి పోనిస్తాడు. కారు పార్క్ చేసి అలాగే కూర్చొని ఉన్న ఆమెను డోర్ ఓపెన్ చేసి రా లోపలికి వెళ్దామని తీసుకువెళ్తాడు. అప్పుడే పనావిడ బయటకు వచ్చి ఎర్ర నీళ్లతో దిష్టి తీస్తుంది. నీళ్లు పారబోసి లోపలికి వచ్చాక బాబుగారు వంట చేసి ఉంచాను, మీరు తినేయండి, ఏమైనా అవసరం ఉంటే నాకు చెప్పండి అని అంటుంది. అలాగే పార్వతమ్మ, ఇంక నువ్వు వెళ్ళు అని చెప్తాడు. పార్వతమ్మ వెళ్ళిన వెంటనే డోరు క్లోజ్ చేసి లోపలికి వచ్చేసరికి రెండు చేతులు నులుపుకుంటూ కూర్చుంటుంది సోఫాలో చైత్రిక. తన పెద్ద పెద్ద కళ్ళతో ఇల్లంతా చూస్తూ బాబోయ్ ఇది ఇల్లా లేకపోతే ఇంద్రభవనమా అనుకుంటుంది. ఏంటి అలా చూస్తున్నావు, ఇది మన ఇల్లే, ఎక్కడికి పోదు కానీ డిన్నర్ చేద్దాం రా అని పిలుస్తాడు. అతని పిలుపుకి చిన్నగా నడుచుకుంటూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తుంది. ప్లేట్లో ఫుడ్ పెట్టుకొని ఆమె కోసమే చూస్తున్న అతడు ఆమె దగ్గరికి రావడం ఆలస్యం, తనని దగ్గరికి లాక్కొని అతని టైల్స్పై కూర్చోబెట్టుకుంటాడు. ఆమె కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ ఏంటి బంగారం అలా చూస్తున్నావు అని అడుగుతాడు. ఏం లేదు అని తల అడ్డంగా ఊపేసరికి అతడే స్వయంగా ఆమెకు భోజనం తినిపిస్తాడు. అతడు ముద్ద నోట్లో పెట్టగానే ఆమె కన్నీళ్లతో నీళ్లు కారిపోతూ ఉంటాయి. ఆమె కన్నీళ్లను చూసి ఏంటి బంగారం కారం ఎక్కువైందా అని అడుగుతాడు.
లేదు అని మరి ఎందుకు అలా అడిగేసరికి ఇలా నాకు ఎవరూ భోజనం తినిపించలేదు అని బాధగా చెప్తుంది. అంటే నీకు పేరెంట్స్ లేరా అని అడుగుతాడు. నన్ను కన్న పేరెంట్స్ లేరే అయితే లేరు కానీ పెంచిన వాళ్ళు ఉన్నారు అని తలదించుకొని చెప్తుంది. సరే ఇవాల్టి నుండి పేరెంట్స్ లేకపోతేనే అన్నీ నేనే కదా నీకు అని చెప్తాడు. ఏదేమైనా నువ్వు నా దగ్గర ఫ్రీగా ఉండొచ్చు, నాకేం ప్రాబ్లం లేదు, నా ఫుల్ రైట్స్ నీకు ఇచ్చేస్తున్నాను అని చెప్తాడు. అతడు తినిపిస్తూ ఉంటే మీరు తినరా అని చిన్నగా అడుగుతుంది. నాకు తినాలని ఉంది, నువ్వు తినిపిస్తే కడుపు నిండా తినాలని ఉంది అని మాట రావటం ఆలస్యం తనే ముద్దలు కలిపి నోటికి అందిస్తుంది. ఆమె కళ్ళల్లోకి చూస్తూ ప్రేమగా ఆమె పెడుతూ ఉంటే ఆమె చేతి వేళ్లను లిక్ చేస్తూ తింటాడు. సడన్గా ఆమె మనసులో అలజడి స్టార్ట్ అవుతుంది. మళ్ళీ అతనే తినిపిస్తూ ఉంటే తను తింటూ అతనికి తినిపిస్తుంది. అలా ఇద్దరు డిన్నర్ కంప్లీట్ చేసిన తర్వాత
హ్యాండ్స్ వాష్ చేసుకున్న వెంటనే తనని లిఫ్ట్ చేస్తాడు. ఎక్కడికి తీసుకువెళ్తున్నారు నందు గారు అని అడుగుతుంది. ఎక్కడికి తీసుకువెళ్తున్నానా చెప్తాను కదా అని తనని తీసుకొని అలా స్టెప్స్ ఎక్కుతూ పైకి తీసుకువెళ్తాడు. తనని ఫస్ట్ ఇయర్లో ఉన్న రెండో రూమ్ ఓపెన్ చేసిన వెంటనే రూమ్ మొత్తాన్ని చూసి నోరు తెరుచుకొని ఉండిపోతుంది చైత్రిక. కళ్ళు బాతుగుడ్లలా తిప్పుతూ రూమ్ మొత్తాన్ని చూస్తూ ఉంటే అతనికి నవ్వొస్తుంది. మొదటిసారి పైకే నవ్వేసేసరికి అతని నవ్వు చూసి మైమరిచిపోతుంది చైత్రిక. అతని కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ, నందు గారు మీరు నవ్వితే ఎంత బాగుంటారో తెలుసా? ఎందుకండి ఎప్పుడు కోపంగా అని మూతి పెట్టుకొని తిరుగుతారు అని అడుగుతుంది. మళ్ళీ ఆమె వైపు ఒక సీరియస్ లుక్ ఇచ్చేసరికి ఏం మాట్లాడిందో అర్థమయ్యి నోరు కరుచుకుంటుంది. సారీ అని చెప్పేసరికి ఆమె బుగ్గపై చిన్నగా కొరుకుతాడు. ఆమెను లోపలికి తీసుకువెళ్ళి డోర్ లాక్ చేసి అలా ఆమెను బెడ్పై బెడ్ వైపుగా తీసుకువెళ్తుంటే ఆమె గుండె వేగం పెరిగిపోతూ ఉంటుంది. చైత్ర నుదుటిపై చిన్నగా చెమటలు పడుతూ ఉంటాయి. తీసుకువెళ్ళి ఆమెను మెత్తగా ఉన్న పూల పరుపుపై సుతిమెత్తని ఆమె దేహాన్ని, సున్నితమైన పూరేకుల్లా పూల చెండులా ఉన్న ఆమె దేహాన్ని మోస్తున్న పూలను చూస్తుంటే చూడముచ్చటగా అనిపిస్తుంది.
ఎందుకు కంగారు పడుతున్నావు బేబీ, నేనే కదా, టెన్షన్ పడకు అని చెవిలో చిన్నగా మాట్లాడుతూ ఉంటే ఆమె ఒంటిలో వణుకు తెలుస్తూనే ఉంటుంది నందుకి. అతడు బెడ్ రెస్ట్కి ఆనుకుని వెంటనే ఆమెను అతని మీదకి లాక్కుంటాడు. అతని బలమైన ఛాతీ ఆమె సున్నితమైన పరువాలు తాకుత తాకగానే నొప్పిగా అనిపిస్తుంది. ఆమె నోటి నుండి ఇస్ అనే శబ్దం రావటం ఆలస్యం ఇంకా దగ్గరగా లాక్కుంటాడు. నీకేం ప్రాబ్లం లేదు కదా బంగారం అని అడిగేసరికి, నేనే మీ దాన్ని, మీకు నచ్చినట్లుగా ఏదైనా చేసుకునే హక్కు మీకు ఫుల్ రైట్స్ ఉన్నాయి. మీరు ఏది చేసినా కరెక్ట్గానే చేస్తారు అనే నమ్మకం నాకుంది అని చెప్తుంది. అంత నమ్మకం ఏంటి నా మీద అని అడిగేసరికి, నాకు ఉన్నది మీరే కదా, ఇంకా మీ మీద కూడా నమ్మకం లేకుండా ఎలా ఉంటుంది చెప్పండి. ఏదైనా సరే ఈ ప్రాణం పోయేంత వరకు మీ పాదాల దగ్గరే ఉంటాను. ఆమెను ఆమెను గుండెకు హత్తుకొని ఇంకొకసారి ఎవరూ లేరని బాధపడకూడదు, నీకంటూ అందరం ఉన్నాము, మేమందరం నీ వాళ్ళమే కదా, ఎందుకు బాధపడుతున్నావు నువ్వు? అవును, మీరున్నారనే ధైర్యమే నాకు ఉంది అని అతన్ని హగ్ చేసుకుంటుంది. ఆమె మెడవంపుల్లో మీసాలతో రుద్దుతూ నాలుకతో లీక్ చేస్తాడు. ఆమె అతన్ని రెండు చేతులతో వీపు చుట్టూ చేతులు వేసి బంధించేస్తుంది.
ఆమె నుండి వచ్చిన అంగీకారానికి రెచ్చిపోతూ ఆమెను బెడ్పై తోసి ఆమెపై చేరిపోతాడు.
To be continued. Mistakes ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి బంగారాలు. మళ్ళీ ఇంకొక అప్డేట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్, టేక్ కేర్.